అందరికీ నమస్కారం. రానున్న వినాయక చవితి సందర్భంగా ప్రజలందరూ పర్యావరణ హిత మట్టి వినాయక విగ్రహాలని పూజించాలని, తద్వారా పర్యావరణాన్ని, ప్రకృతిని పరిరక్షించాలని చెప్పి వాలంటీర్ ఎన్విరాన్మెంటల్ ఆర్గనైజేషన్ స్వచ్ఛంద సంస్థ ప్రజలందరినీ, భక్తులందరినీ కోరుకుంటా ఉంది. వినాయక చవితి అంటేనే ఒక ప్రకృతి సమేతమైనటువంటి పండుగ. మట్టితో పూజించే వినాయక విగ్రహాలని గత పురాతన కాలంగా ఆచరిస్తూ రాను రాను ఆధునిక పోకడలతో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలని, రంగురంగుల విగ్రహాలని, అలాగే ఎత్తైన విగ్రహాలని పోటీపడి నేటి యువత ఈ యొక్క పండుగని జరుపుకుంటున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. దీని ద్వారా అనేక రకాలుగా పర్యావరణానికి హాని కలుగుతూ ఉంది. దానికి తోడుగా ఈ యొక్క నిమజ్జన సమయంలో ఈ యొక్క విగ్రహాలని ఈ యొక్క నీటి వాటిలో నిమజ్జనం చేయడం వలన సముద్రాలు, నదులు లేదా చెరువుల్లో అవి భూగర్భ జలాలు అడుగంటిపోవడమే కాకుండా ఆ యొక్క జలచరాలు కూడా అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అనేక రకాలుగా చైతన్య కార్యక్రమాలు స్వచ్ఛంద సంస్థలు మరియు ప్రభుత్వాలు చేపడుతున్నప్పటికీ ఈ యొక్క యువత కానీ ప్రజలు కానీ ఆ యొక్క పండుగని అనేక రకాలుగా ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వైపు, విగ్రహాల వైపు మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితులు నేడు మనం చూస్తూ ఉన్నాం. వీటిని అరికట్టాలి. నిషేధిత ప్లాస్టర్ ఆఫ్ పారిస్ పదార్థాన్ని వినియోగించడం కూడా చట్టరీత్యా నేరమని అనేక మార్లు మనం ఈ యొక్క అధికారుల దృష్టికి స్వచ్ఛంద సంస్థ రూపంలో తెలియచేయడం జరిగింది. కానీ అధికారుల నిర్లక్ష్యం కూడా ఈరోజు కనపడుతూ వీటిని కట్టడి చేయడంలో లోపం కూడా కనపడుతున్నందువల్ల పర్యావరణానికి తీవ్ర విఘాతం కలుగుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అనేక రకాలుగా ఈరోజు కోట్లాది రూపాయలు ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలని తయారు చేసి అమ్ముకుంటున్నటువంటి సంస్థలు లేదా వ్యక్తులు లేదా కొంతమంది ప్రైవేట్ రంగ సంస్థలు కూడా ఒక్క రూపాయి కూడా ఈ ప్రభుత్వానికి ఆదాయం లేకపోగా పర్యావరణానికి నష్టం కలుగుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అందుకని చైతన్యవంతమైన ప్రజలు, అలాగే విద్యావంతులు, వివేకవంతులు పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి వినాయక విగ్రహాలను వాడండి. అలాగే గ్రామాల్లో కూడా ఎత్తైన విగ్రహాల కోసం పాటుపడకుండా ఈ యొక్క తక్కువ ఎత్తు విగ్రహాలని పూజించండి. విగ్రహం కొలమానం కాదు భక్తికి పరిమాణం, పరిమాణం కాదు విగ్రహ భక్తి మాత్రమే ఈ యొక్క భక్తికి కొలమానం.
కాబట్టి తప్పనిసరిగా ఆ యొక్క పర్యావరణ పరిరక్షణ కోసం ప్రజలందరూ కూడా మట్టి వినాయక విగ్రహాలని వినియోగించండి. అలాగే నిమజ్జన సమయంలో డీజేల పేరుతో వాయు కాలుష్యానికి కారణమవుతున్నారు. అలాగే అనేక రకాలుగా క్రాకర్స్ కాల్చి వాయు కాలుష్యం, ధ్వని కాలుష్యం, అనేక రకాల కాలుష్యాలకి కారణమవుతున్నటువంటి వినాయక చవితి పండుగను పర్యావరణ హితంగా జరుపుకోవాలని చెప్పి పర్యావరణ పరిరక్షణ సంస్థ ప్రజల్ని కోరుకుంటూ మరొకసారి ప్రార్థిస్తూ ఉన్నారు.